దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ 8 ఈరోజు వాక్య భాగము, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. కీర్తన 16:11 వచనం. మన గమనము విశాలపరచబడినప్పుడే ఆత్మీయ సంగతులను మనము గ్రహించగలము. దేవుడు అబ్రహామును ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుమనెను. మరియు తన స్వాస్థ్యమును విశ్వాసము ద్వారా కోరుకొనుటకు ఆ దేశము యొక్క పొడవున సంచరించుమని చెప్పెను. జీవితకాలమంతయు దినమునకు 24 గంటలు ఆగకుండా నడుచుండవలనని ఊహించుకొనుము. అబ్రహాము అదే చేయవలసి ఉండెను. దేవుడు మానవ కొలతలో అంచనా వేయలేని స్వాస్థ్యమును నేను నీకియ్యబోచున్నాను అని చెప్పినట్లుండెను. మన విషయములో మన ఆత్మీయ విస్తరణ ద్వారానే దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యమును తెలుసుకొనగలము, దాన్ని అంచనా వేయగలము. విశాలమైన ఆత్మీయ దర్శనమును పొందుటకు మనం అనేక పరిస్థితుల ద్వారా పోవలసి ఉండును. దేవునితో, జీవము గల దేవునితో సహవాసము కలిగి ఉండుట ద్వారానే అతడు దేవుని మార్గములను గ్రహించగలడని దేవుడు అబ్రహామునకు చూపించుచుండెను. అనేకులు దేవుని సహవాసము కంటే బైబిలు జ్ఞానమునే ఎక్కువగా తలంచుచుందురు. బైబిల్ చదువునప్పుడు, ప్రసంగమిచ్చుచున్నప్పుడు వారు అలసిపోరు. బైబిల్ పఠనమునందు వారు ఆనందించుచుందురు. కానీ దేవుని సహవాసము యొక్క అక్కరను గ్రహించుటకు వారికి కష్టముగా ఉండును. వారి మోకాళ్లను, వీపులను నిందించెదరు.
వీపు నొప్పిగా ఉన్నప్పుడు మోకాళ్ళ మీద ఎట్లుండగలను? దయచేసి మీ హృదయమును నిందించుడి, మీ కాళ్ళను కాదు. జీవము గల దేవునితో సమయం గడుపుట కష్టము. ఎందుకనగా మీ తలంపులు భావములు మిమ్మును తొందర పెట్టుచున్నవి, లేక అవి అటు ఇటు సంచరించుచున్నవి. అయినను జీవము గల దేవునితో సహవాసము కలిగి ఉండుట ఆశీర్వాదమును నూతనత్వమును చేకూర్చును. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. జీవము గల ప్రేమగల దేవునితో యథార్థమైన సహవాసము కలిగి ఉండుట ద్వారా నీవు అధిక బలం పొందెదవు. దేవుడు అబ్రహామును హెబ్రోన్లో కలుసుకొనెను. అతడచ్చట ఒక బలిపీఠమును కట్టెను. దాని ద్వారా తనను నీతిమంతునిగా చేసిన దేవునికి కృతజ్ఞత చెల్లించుటకు ఆరంభించెను. ఎంత ఎక్కువగా దేవుణ్ణి మనము ఆరాధించేదమో అంత ఎక్కువగా ఆయన నిజమైన సహవాసమునందు ఆనందించగలము. ప్రయత్నించి చూడుము. నీవు మోకాల మీద ఉండినప్పుడు ఏదో విన్నపమునో మనవినో తలంచుకుము. కానీ నిన్ను నీతిమంతునిగా చేయుటకు ఆయన చేసిన దాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లించుము. ఆయనతో ఇట్లు చెప్పుము: ఓ ప్రభువా, నీతో నీ సన్నిధిలో ఉండాలనే కోరిక తప్ప నాకు వేరే మనవి లేదు. నీవు నాతో ఉన్నావని భావించుటకు నీ సన్నిధిలో ఉండగోరుచున్నాను. అట్టి సహవాసము నిన్ను పురికొల్ప చేయును. అప్పుడాయన నీ ఎడల తన చిత్తమును చూపించగలుగును. Praise the Lord.